Hi friends, ఈ వీడియోలో మనం పక్కా ఆంధ్ర స్టైల్లో మామిడికాయ చేపల పులుసు టేస్టీగా అలాగే ఎంతో జ్యూసీగా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. నేను ఈ వీడియోలో ఒక కేజీ చేపలకి కొలతలైతే చెప్తున్నాను. ముందుగా అయితే ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాలను కూడా తీసుకొని వాటిని కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ అలాగే టమాటాలను కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక బాండి పెట్టి అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి చిటపట అన్నంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని కొంచెం పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన మామిడికాయ, ఇది చాలా పుల్లగా ఉంటే చేపల్లో చాలా బాగుంటుంది. ఈ పుల్లగా ఉన్న మామిడికాయని పీల్ చేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కలు పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం చేపల పులుసుకి ఎక్కువగానే పడుతుందండి. ఈ ఆయిల్ని బాగా కాగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ టమాటా పేస్ట్ని వేసుకోవాలి. చాలామంది టమాటాలు అలాగే ఆనియన్స్ని చేపల పులుసుల్లోకి కట్ చేసి వేసుకుంటారు. అలా కాదండి, చేపల పులుసు అన్నా లేదంటే ఇంకేదన్నా పులుసుల్లోకి ఇలా ఆనియన్స్ టమాటాలను పేస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ టమాటా పేస్ట్ అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఆ టైంలోనే కొంచెం పసుపు అలాగే కొంచెం కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది లేకపోతే సాల్ట్ అన్నా వేసుకోవచ్చు. ఇవి మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలండి సాల్ట్ అనేది. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారపొడి కూడా వేసుకొని ఈ మసాలాలన్నింటినీ ఒకసారి పేస్ట్లో కలిసేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉప్పు పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్న కేజీ చేపల్ని ఇందులోనే వేసుకోవాలి. ఇలా చేపలు వేస్తున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటే పేస్ట్ ఆనియన్ పేస్ట్ అది మాడిపోకుండా ఉంటుంది. ఈ చేపలన్నింటినీ ఇలా వే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒక్కసారి వేసి గరిటి పెట్టి తిప్పకూడదు. అలా చేస్తే చేపలన్నీ చిదిగిపోతాయి. ఇలా చేపలన్నీ వేసిన తర్వాత గరిటతో ఒక్కొక్కటిగా ఇలా టర్న్ చేసుకోవాలి. అప్పుడే మనం వేసిన మసాలాలన్నీ చేపలకి బాగా పడతాయండి. ఇలా చేపలన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. చింతపండు ఇందులో ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే మనం మామిడికాయలు ఇందులో వేస్తాం కదా, అందుకోసమే చింతపండుని కొంచెం తక్కువగా వేసుకుంటే మామిడికాయ పులుపు అలాగే చింతపండు పులుపు సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న ఈ చింతపండు పులుసుని ఇందులో వేసి అలాగే అందులోనే తగినంత వాటర్ కూడా పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత చేపల్ని గరిటె పెట్టకుండా ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత చేప ఈ మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. కొంచెం మామిడికాయ ముక్క ఉడికితే దాని టేస్ట్ బాగుంటుంది. చేపల కంటే ఈ మామిడికాయ టేస్టే ఈ పులుసులో చాలా బాగుంటుందండి. ఈ మామిడికాయలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలానే మళ్ళీ కలుపుకోవాలి. పదే పదే గరిటె పెట్టి అస్సలు తిప్పకూడదు. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇంకా చేపలు దించేస్తాం అనుకునే టైంలోనే మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాల పౌడర్ని ఇందులో వేసేయాలి. ఇంకా ఇలాగే లాస్ట్లోనే మనం ఒక గుప్పెటంత వరకు కొత్తిమీరను కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా దగ్గర పడింది అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మన చేపలు మామిడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.